హలో అండి, welcome PRK sarees. Beautiful sarees అండి, జార్జెట్ శారీస్, డిజిటల్ జార్జెట్ అండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. మీకు వన్ బై వన్ చూపిస్తాను. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాము, పైగా ఫ్రీ షిప్పింగ్లో. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇవి డార్క్ కలర్స్ అండ్ లైట్ కలర్గా ఉంటుందండి శారీ. చూడండి, మనకి ఇవి వచ్చేసి స్మాల్ అద్దాల్లాగా ఉంటాయి. ఈ డిజైన్ అన్నది మనకి సిరోస్కి వర్క్ లాగా పోదండి. మనం గట్టిగా లాగాము అంటే శారీ చినుగుతుందే తప్పితే ఈ స్టోన్ అయితే మనకి పోదు. క్వాలిటీ చూడండి, ఒక్కసారి ఇలా పట్టుకుంటే మీకు అర్థమైపోతుంది ఎంత స్మూత్గా ఉంది అని. మనకి శారీ లెంత్ 630 ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్ జార్జెట్ అండి. ఈ విధంగా వస్తుంది శారీ, డిజిటల్ జార్జెట్ అన్నది. మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోవచ్చు. వీటిల్లో వచ్చేసి డిజైన్స్, కలర్స్ అన్నవి వేరువేరుగా ఉంటాయి. ఒక శారీకి వచ్చిన డిజైన్ అన్నది వేరే శారీకి రాదండి. క్వాలిటీ చూడండి, మనకు ఆఫీస్ వేర్కైనా సరే డైలీ వేర్ పర్పస్కైనా క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటాయండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి బయట ప్రైజెస్ వచ్చేసి 1000 రూపీస్ వరకు ఉన్నాయండి ఈ శారీస్ ప్రైస్. మీరు ఒకసారి చెక్ చేసుకునే తీసుకోండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్, డిజిటల్ బ్లౌజ్ అండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం మేము ఇస్తున్న offer price only 750 rupees free shipping. కేవలం 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోండి. కలర్స్ చూపిస్తాను. అసలు క్వాలిటీ చూడండి, మనకి ఎలాగా మీకు తెలుస్తుంది ఇట్లా చూపిస్తూ ఉంటేనే. ఇవి డిజిటల్ అండి. మనకి డిజిటల్ శారీస్ అన్న గుర్తు కోసం చూపిస్తున్నానండి. బ్యాక్ సైడ్ అన్నది మనకి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అన్నది ఈ విధంగా వైట్ ఉంటుందండి. చూడండి, అసలు పల్లో పాటు చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ. ఓన్లీ 750 రూపీస్. మీరు ఎక్కడైనా ప్రైస్ కంపేర్ చేసి చూసుకొని తీసుకోండి. చూడండి, ఇది అంతా ఫ్లవర్ డిజైన్. మనకి ఇది కింద పార్ట్లో ఈ విధంగా వస్తుంది వర్క్ అన్నది.
శారీ ఓవరాల్ సూపర్గా ఉంటుందండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో. శారీస్ ఎలా ఉన్నాయి అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్లో తెలుస్తుంది మాకు శారీస్ ఎలా ఉన్నాయని. ఇది వచ్చేసి beautiful digital blouse, 750 free shipping అండి. సో శారీ చూడండి ఇలా అంటేనే ఎలా ఉంది అని. దీనిలో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్, ఇలా అన్ని కలర్స్ తోటి ఉందండి. మనకి క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. ఈ కలర్ చూడండి, ఇంకా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది కలరే, మెంతి కలర్. ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ చూడండి. డిజైన్కి కలర్ కలర్ కన్నది డిజైన్ కూడా మారిపోతూ ఉంటుంది. మీకు ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా ఉంది అని. మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్ బ్యూటిఫుల్గా ఉందండి. శారీ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా ఒక్కరికే సొంతం. ఒకే కలర్ అన్నది మళ్ళీ మళ్ళీ రాదండి. శనగపిండి కలర్, మెంతి కలర్, ఈ విధంగా డిజైన్ పైన సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ. చూడండి ఎలా మెరుస్తుంది అని. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో అండి. ఈ ప్రైస్ కన్నది మీకు బయట ఎవరు ఇవ్వరు. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి శారీస్. చూడండి, ఇప్పుడు ఇది సేమ్ ఒకేలా కనిపిస్తుంది, కానీ కలర్ అన్నది మార్పు, డిజైన్ అన్నది మార్పు అండి. ఈ డిజైన్ చూడండి ఈ విధంగా వస్తుంది, ఈ డిజైన్ వేరుగా ఉంటుంది. శారీ క్వాలిటీ అండి, అన్నీ సేమ్ క్వాలిటీలో ఉంటాయి. మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదు. ఓపెన్ చేసి అంతా చూసి చెక్ చేసి ఇవ్వమన్నా సరే అలాగే చెక్ చేసి ఇస్తామండి. మీకు ఎటువంటి భయము లేదు. ఇది వచ్చేసి లైట్ అండ్ డార్క్ షేడ్లోనే ఉంటుంది. అన్ని శారీస్ సేమ్ అలాగే ఉంటాయండి. చూడండి అసలు ఎంత సూపర్గా ఉన్నాయన్నది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో.
చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకో కలర్ అండి. చూడండి, ఇవి 1000 వరకు ఉన్న ప్రైస్ శారీస్ అండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో. క్వాలిటీ చూడండి, ఇది వచ్చేసి ఈ విధంగా ఆకుల డిజైన్ అన్నది వస్తుంది. ఓపెన్ చేస్తా చూడండి, ఇది కూడా మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదండి. సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. మార్జిన్ లేకుండా ఎంత తక్కువ ఆఫర్ అంటే అంత తక్కువలో ఇస్తున్నానండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన ఛానల్కి బూస్ట్ లాగా ఉంటుంది. చూడండి, మనకి పళ్ళు పాటు అండి. ఇది ఎలా ఉంది శారీ? చాలా బాగుందండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only 750 free shipping. Thank you. Thank you for watching.